ఒకప్పుడు నాకు పతివే. ఓ భూనాథ, ఓ మహారాజా, నీకు తగిన కుమారుణ్ణిస్తానన్నాను కదూ, గొప్ప వారసుణ్ణిస్తున్నాను. ఇంత గొప్ప తేజోమూర్తి, ఇంత గొప్ప బాహుపరాక్రమం ఉన్నవాడు, ఇంతటి విలువిద్యా నిపుణుడు, ఇదిగో ఈ పిల్లవాడు నీ కుమారుడే, వీడు నీ సూనుడనియే, వీడు నీ కుమారుడే, వీణ్ణి స్వీకరించు అని పిల్లవాడి చెయ్యి ఆ శంతన మహారాజు గారి యొక్క చేతిలో పెట్టి ఆ పిల్లవాడి గురించి కొన్ని విశేషాలు చెప్పింది. ఈ పిల్లవాడు ఎవరనుకుంటున్నావు? సాంగంబులగుచుండ సకల వేదంబులు సదివి వశిష్ఠుతో సకల ధర్మశాస్త్రాది బహువిధ శాస్త్రముల్ శుక్ర బృహస్పతుల్ నేర్చిన ఎట్ల నేర్చి పరమాస్త్ర విద్యన పరశురాముండెంత దక్షుడంతియకడు దక్షుడయ్యే ఆత్మ విజ్ఞానంబునందు సనత్కుమారాదుల ఎట్టిడ అనఘమూర్తి ఒప్పుగొనుము వీని ఉర్వీష అని సుతునిచ్చి గంగ చనిన ఎరిగి తనయు నిమ్మి తోడుకొనుచు నిధిగన్న పెదయుపోలే సంతసిల్లి భూవిభుండు. ఆ పిల్లవాణ్ణి పరిచయం చేస్తూ గంగమ్మ కొన్ని మాటలు చెప్పింది. సాంగంబులగుచుండ సకల వేదంబులు సరివే వశిష్ఠుతో. ఓ శంతన మహారాజా, ఈ పిల్లవాడు వేదములను అంగ ఉపాంగములతో చదువుకున్నాడు. వేదం చదువుకున్నప్పుడు వేదాంగములు ఉపాంగములు అని ఉంటాయి. అలా చదువుకున్నాడు అనుకోండి, ఆయనలా మాట్లాడగలిగిన వాడు ఇక లోకంలో ఉండడు. అంత గొప్ప విద్వాంసుడు అని పేరు. ఇవన్నీ చదువుకున్నాడు. ఎవరి దగ్గర చదువుకున్నాడో తెలుసా? వశిష్ఠుడి దగ్గర చదువుకున్నాడు. ఏ వశిష్ఠుడు? ఆ వసువు యొక్క శాపానికి కారణమైన వాడు. అసలు మనుష్య రూపంలో ఈ దేవవ్రతుడు అని పేరు పెట్టింది. తర్వాత భీష్ముడు అయ్యాడు. ఈ పిల్లవాడు పుట్టడానికి ఎవరు కారణమో, ఎవరు శాపం ఇచ్చారో ఆ వశిష్ఠుడే ఈ శాస్త్రాలన్నీ పిల్లవాడికి నేర్పాడు. అదేమిటి అంటే, ఇది జీవితంలో బాగా అలవాటు పడాలండి. ఇది బాగా రావాలి సాధనలో. ఒక తప్పు చేశాడు, తప్పుని తప్పుగా పరిశీలనం చేయి, నిర్మోహమాటంగా చేయి. అది నిర్లక్ష్యమైతే ఇంకొకసారి జరగకుండా ఉండేటట్టుగా వ్యవస్థని దృష్టిలో పెట్టుకుని పాఠం నేర్పు. శిక్ష ఎందుకు ఉండాలి అంటే వ్యవస్థ నశించిపోకుండా, ఇంకెప్పుడు అటువంటి నిర్లక్ష్య భావన మనసులోకి రాకుండా శిక్ష వెయ్యాలి. అది అటువంటి నిర్లక్ష్యం కాదు, అవగాహన దోషం, పొరపాటు జరిగింది, మన్నించి ఇక ఇలా చేస్తే ఎంత ప్రమాదం వస్తుందో చెప్పి వదిలిపెట్టాలి.
తప్ప ఒక పొరపాటుని పట్టుకుని, ఒక తప్పు పట్టుకుని అతను ఇతపూర్వం చేసిన మంచినంతటినీ కప్పెట్టేయకూడదు. ఓ తప్పు చేశాడు, ఆ తప్పు వరకు మాట్లాడంతే. ఆ తప్పుకి అతను అంగీకరించాడు, నిజమండి పొరపాటే, నేను ఇలా చేయకుండా ఉండాల్సింది, నన్ను క్షమించండి అన్నాడు, అంతే, వదిలిపెట్టేయాలి. ఉత్తర క్షణం వదిలిపెట్టేయి. ఆయన చేసిన మంచి పనులు ఉన్నాయి, అవి జ్ఞాపకం తెచ్చుకో. ఆ మంచి పనుల విషయంలో, ఆ సమర్థత విషయంలో నువ్వు ఒక్క క్షణం కూడా మళ్ళీ చీకట్లోకి తోసేసే ప్రయత్నం చేయకూడదు. ఇది ఇదే, అది అదే, అలా పరిశీలించడం రాగలిగితేనే జీవితం. తెల్లవారకట్ట బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచాడు రావణాసురుడు. చాలా గొప్ప విషయం అన్నారు వాల్మీకి మహర్షి. నిద్రలేస్తూనే పరకాంతని స్మరించాడు, దుర్మార్గుడు అన్నాడు. మంచిని మంచెను, చెడుని చెడును. మంచిని చెడు చేత కప్పకు, చెడుని మంచి చేత కప్పకు. చెడుని చెడుగా మాట్లాడు, మంచిని మంచిగా మాట్లాడు. మంచిని ప్రేమించు, చెడుని పోగొట్టడానికి ప్రయత్నించు. అది చెక్కడం, అది దార్శనికత. అప్పుడు నువ్వు ఉన్నందుకు ఒక ప్రయోజనం. అలా లేకుండా జీవించకూడదు. ఎక్కడ నీ ధర్మం ఏదో నీకు ఒక పరిపూర్ణమైన అవగాహనతో ఉండగలగాలి. ఒకనాడు వసువుగా తప్పు చేశాడు, శపించాడు. తానే అన్నాడు సర్వశాస్త్ర విధుడవుతాడన్నాడు. ఆ పిల్లవాడు పుట్టాడు, గంగమ్మ తీసుకొచ్చి పాఠం నేర్పంది. ఏమిటి కష్టం నీకు? వీడు ఎప్పుడో వసువుగా ఉన్నప్పుడు తప్పు చేశాడు, ఇప్పుడు పాఠం చెప్పనడానికే. ఇప్పుడు ఇంకొకటి, తన శాపం చేత మనుష్యుడిగా వచ్చాడు. మనుష్యుడన్నవాడు గురువును ఆశ్రయించి శాస్త్రాలు నేర్చుకోవాలి. పిల్లవాడు వచ్చి నమస్కారం చేసి అడిగాడు, హే బ్రహ్మన్ పాఠం నేర్పండి అని అడిగాడు. తల్లి తీసుకొచ్చి పాఠం నేర్పమని అడిగింది. చెప్పకపోతే ఎలా? చెప్పాడు వశిష్ఠుడు. ఎంత ఆశ్చర్యం! వీడు నా ధేనుని ఎత్తుకుపోయినవాడు, నేనే శపించాను, వీడికా పాఠం అనలేదు వశిష్ఠుడు. అందుకు వినాలి భారతం. ఎక్కడ వరకు తప్పో అక్కడ వరకే, ఏది ఒప్పో అది ఒప్పు. నువ్వు చేయవలసిన కర్తవ్యాన్ని నువ్వు మర్చిపోకూడదు. అది ఏ రాగద్వేషముల చేత కప్పబడకుండా నువ్వు ప్రకాశిస్తూనే ఉండాలి. అలా అది జీవితం అంటే, అది మర్యాద అన్న మూడు అక్షరాలు. అందుకే ఒకనాడు తప్పు చేశాడు, శపించాడు. ఇవాళ శాస్త్రం నేర్పమని అడిగాడు, శాస్త్రాలు నేర్పాడు. అయితే విశేషం ఏమిటో తెలుసా? వశిష్ఠుడి దగ్గర ఇంత విద్యాభ్యాసం చేసిన వాళ్ళు మీకు ఇద్దరే కనపడతారు. ఒకడు త్రేతాయుగంలో రామచంద్రమూర్తి, ద్వాపర యుగంలో భీష్మాచార్యుల వారు. వీళ్ళిద్దరే. ఎందుకని నేను ఈ మాట అంటున్నానంటే, సాంగంబులగుచుండ సకల వేదంబులు సరివే వశిష్ఠుతో. ఏం మామూలుగా పాఠం నేర్చుకోవడం కాదు వశిష్ఠ మహర్షి దగ్గర. ఎలా నేర్చుకున్నాడో తెలుసా? సాంగంగా సకల వేదాలు నేర్చుకున్నాడు. అంటే అంగములతో కలిపి నేర్చుకున్నాడు. వేదం చదువుకోవడమే చాలా గొప్ప, ఎందుకంటే స్వరప్రోక్తం. అది ఉదాత్త అనుదాత్త స్వరిత స్వరిత ఆ స్వరములు తెలియాలి, ఎక్కడ ఎత్తాలి.